ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెండు వేల పదహారు జూలై అంతర్జాతీయ అంశాల్లో భాగంగా LGBT వివక్ష పరిశీలనకు నిపుణుడి కమిటీ నియామకం గురించి తెలుసుకుందాం. LGBT వర్గం ఎదుర్కొంటున్న హింస, వివక్ష వివక్ష సంఘటనల పరిశీలనకు స్వతంత్ర నిపుణుడిని నిపుణుడిని ఏర్పాటు చేయాలని ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల కౌన్సిల్ నిర్ణయించింది. ఇందుకోసం జెనీవాలో నిర్వహించిన ఓటింగ్లో తీర్మానం తక్కువ ఓట్ల తేడాతో ఆమోదం పొందింది. ఈ యొక్క తీర్మానానికి ఓటింగ్కు ఓటింగ్లో ఇరవై మూడు దేశాలు అనుకూలంగా, పద్దెనిమిది దేశాలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. ఈ ఓటింగ్కు మూడు దేశాలు మాత్రం గైర్హాజరయ్యాయి. ఈ గైర్హాజరైన మూడు దేశాల్లో భారత్ కూడా ఉంది. అంటే ఈ LGBT స్వతంత్ర కమిటీ నియామకం కోసం ఏర్పాటు చేసిన తీర్మానానికి భారత్ హాజరు కాలేదు. LGBT అంటే lesbian, gay, bisexual or transgender. ఇది ఎల్జీబీటీకి సంబంధించిన సమాచారం. current affairs భాగంలో కరెంట్ అఫైర్స్ను ప్రతిక్షణం మీకు అందించడంలో భాగంగా నేను చేస్తున్న ఈ ప్రయత్నం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నా యొక్క ఫేస్బుక్ పేజీని లైక్ చేయడం ద్వారా, యూట్యూబ్లో నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, అదేవిధంగా గూగుల్ యాప్లో ఉన్న success secret current affairs అనే యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా నాకు మరింత సపోర్ట్ ఇవ్వగలరు. Best of luck.